పాతకాలంలో ఎక్కువగా అమ్మాయిలు పుష్పవతి అయినప్పుడు కజ్జికాయలు, అరిసెలు, నువ్వుల లడ్డు, సున్నుండలు, రాగి రొట్టెలు, గవ్వలు ఇవన్నీ ఇచ్చేవారు. ఇప్పుడైతే మనకి చదివింపులు లేదంటే గిఫ్ట్స్ అన్నమాట. చాలా ఈజీగా చేసుకుని నువ్వుల లడ్డుని చేసి చూపిస్తాను. ఒక ప్లేట్కి ఘీ రాసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక స్పూన్ ఘీ వేసి ఒక కప్పు బెల్లం వేసి బెల్లాన్ని కరగనివ్వాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక 1 మినిట్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక ప్లేట్లో వాటర్ వేసి కొంచెం బెల్లం పాకం వేసి రౌండ్గా అయిందో లేదో చూసుకోవాలి. తర్వాత 4 ఇలాచీలు, ఒక కప్పు నువ్వులు వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఘీ రాసుకున్న ప్లేట్లోకి వేసి లడ్డూలను చేయాలి. చక్కగా ఆడుతూ పాడుతూ చదువుతూ హ్యాపీగా ఉండండి. Happy Children's Day.